ఎంత దారుణంగా దొరికాయి అంటే. ఎలాగుంది చిట్టి?
బాగున్నది.
ఫ్రెండ్స్, దుంపలన్నీ కూడా సర్దేసాము. ఇదిగో వాటర్లో అయితే వేసాము, తీసుకొని ఇంక వెళ్ళిపోవడమే. ఫ్రెండ్స్ చూసారా, ఈరోజు మనం తవ్విన పిండి దుంపలు అయితే ఇవన్నమాట. దుంప అన్నం అయితే ఈ విధంగా తయారైందనమాట. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. ఈరోజు మా అన్నయ్య, మా బాబాయ్, మా తమ్ముడు వాళ్ళు వచ్చి పిండి దుంపల కోసం అని చెప్పేసి కొండకైతే వెళ్తుండరు. అది చూసిన నేను వెంటనే నేను కూడా స్టార్ట్ అయిపోయాను అనమాట. మా వాళ్ళతో పాటు వెళ్ళి ఒక పిండి దుంపలు తవ్వేది ఏ విధంగా తీస్తున్నారు అనేది చిన్నగా చూపిద్దామని చెప్పేసి. సో ఈరోజు అయితే మనం వెళ్దాము, ఆ కొండపైకి అయితే వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ పిండి దుంపలు ఏ విధంగా ఉంటాయో, వాటిని ఏ విధంగా సేకరిస్తాం మేము అనేది చిన్నగా అయితే మీకు చూపిస్తాను. ఇదిగో మా బాబాయ్ మా అన్నయ్య అయితే ముందే వెళ్ళిపోయారు. వాటి కోసం అని చెప్పేసి తవ్వాలంటే కనుక మనకు లోపల ఉంటాయి కాబట్టి ఈ పార, తర్వాత వచ్చి ఈ గుణపం అనమాట. ఇదిగో ఈ గుణపం తవ్విన తర్వాత మట్టి తీయడానికి ఈ పార. సో మా వాళ్ళు అయితే ముందు వెళ్ళిపోతున్నారు. ఇవి పట్టుకొని ఇంకా మనం బయలుదేరి వెళ్దాం రండి. ఎంత ఎండ కాస్తున్నా సరే ఈ అడవి మధ్యన ఉన్నాం కాబట్టి చల్లగా ఉంది, ప్రశాంతంగా. ఇదిగో ఆకలేసినప్పుడు తాగడానికి ఈ యొక్క అంబలు కూడా తీసుకొచ్చాము. ఈ కిందన వాటర్ కూడా ఉందన్నమాట. మా తమ్ముడు తీసుకొచ్చాడు అది. ఇది వచ్చి మా అన్నయ్య వాళ్ళు అనమాట. ఆ నీళ్ళు తీసుకొచ్చారా? రండి ఇంక వెళ్దాం. ఈ అడవి మార్గం నుంచి ఇంకా అలా నడుచుకుంటూ మనం అయితే వెళ్ళాలి. మన్యాలో ఎంత ఫాస్ట్ వెళ్ళిపోయారో తెలియదు, మన్యాన బాబాయ్ చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయారు. ఈ అడవిలో చూడండి, ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు జామ చెట్టు అయితే కనిపించింది. జాంకాయలు అయితే లేవు కానీ ఈ అడవిలో ఈ ఒక్క చెట్టు కాదు, చాలా చెట్లు ఉన్నాయి. మంచిగా జాంకాయలు కాసిన టైంలో మీకు అయితే చూపిస్తాము. కింద నుంచి అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఆ చెట్లన్నీ కూడాను వీటికంటే ఇంకా రెడ్గా ఉంటాయి అన్నమాట ఆకులంతా. ఇది కాస్త పర్లేదు, ఆకులు చూడడానికి కొద్దిగా గ్రీన్ కలర్లో కొద్దిగా రెడ్ కలర్లో ఉంది. కానీ ఆ మిగిలిన చెట్లు అయితే చాలా రెడ్గా ఉంటుంది. ఆ కింద నుంచి ఉన్నాయి పెద్ద పెద్ద చెట్లు అయితే ఉన్నాయి. తర్వాత మీకు ఎప్పుడైనా చూపిస్తాము. ఈ ముందర చూడండి చిట్టిగాడు ఎలా తిరుగుతున్నాడు. ఏవో కర్రలక్ష్మి వాళ్ళ కూతురు అనుకోండి, కానీ దాని కూతురు అయితే కాదు. ఇది ఎవరి తాలూకంటే రాంబాబు ఉన్నారా, వాళ్ళ ఇంటికి కుక్కపిల్ల అనమాట. మా తమ్ముడు వాళ్ళు తీసుకొచ్చారు, పెంచుతున్నారు. చాలా యాక్టివ్గా ఉంది. మాకంటే ముందు వెళ్తుంది, వెనక్కి వెళ్తుంది, పైకి ఎక్కుతుంది, ఎటెటో ఇంకా దిశ దశలన్నీ మార్చేస్తుంది అది. చూడండి ఎలా వెళ్ళిపోతుంది. వెనక నుండి వస్తుంది, కరుస్తుంది నాకు. అన్నా ఓరే, చాలా దూరం వెళ్ళిపోయారు. రండి వెళ్దాం. ఇక్కడ ఏదో చెట్టు చూసాను అబ్బా, అంబలు పడిపోయింది. ఈ మధ్యన చూస్తుండొచ్చు మీరు, రెడ్గా కనిపిస్తుంటుంది ఆకులన్నీ కూడాను. అది జామ చెట్టే. ఇదిగో దీని పక్కనే ఇదిగో ఇక్కడ ఒక చెట్టు అయితే ఉంది చూడండి. ఇది కూడా అలాగ ఉన్నాయి వీటి ఆకులు చూడండి ఎలా ఉన్నాయి. ఒక కాయ ఉంటే బాగున్ను, కాయలు అయితే లేవు ఇవి.
మా వాళ్ళు ఏదో వెళ్ళి స్టార్ట్ చేస్తున్నట్టున్నారు. కొంత దూరం నడిచిన తర్వాత ఒట్టి అమ్మ నాకు అయిపోవాల్సింది. కొంత దూరం కాదు, ఇంత దూరంలోనే అయిపోదును. ఇదిగో ఇంకాస్త ముందుకు వస్తే ఈ పక్కన చూడండి, ఇక్కడ ఒక జామ చెట్టు అవుతుంది. ఈ అడవిలో ఇలా చాలా చెట్లు ఉన్నాయి, కొన్ని వందలు ఉంటాయి అన్నమాట. ఏదో తోట నాటినట్టు ఉంటాయి. ఇక్కడ పళ్ళు కూడాను చాలా చిన్నగా ఉంటాయి ఈ జాంకాయలు, చాలా బాగుంటాయి టేస్ట్కి మాత్రము. మా వాళ్ళు అయితే ముందెళ్ళిపోతున్నారు. కరెక్ట్గా వచ్చామని ఇక్కడ చిక్కుని పోయాము, దారి అయితే కనిపించట్లేదు. ఏదో చిన్నగా దారి ఉందని తీసుకొచ్చారు. ఇక్కడ కూడాను ఈ జామ చెట్లు అయితే ఉన్నాయి ఇక్కడ. అమ్మా చాలా కష్టం ఇలాంటి దగ్గర నడుచుకుంటూ రావడానికి. ఇలాంటి దగ్గర నడుస్తున్నప్పుడు కాళ్ళు చేతులు మొత్తం ఇంకా రక్కేస్తున్నాయి ముళ్ళు. అల్లకల్లోలంగా ఉంది ఇది. తప్పదు ఇంకా, ఒకటి కావాలంటే దానికి సాహసం చేసైనా తీసుకోవాలి. మరి ఈ దుంపలు తీయడానికి కూడా అంత ఈజీ అయితే కాదు. ఈరోజు తీస్తాం కదా, చూస్తారు. ఎంతో సాహసం చేస్తే కానీ దుంపలు తినలేము. ఇంకా ఈ ముందర ఒక దుంప తీగ అయితే కనిపించింది, అది పెద్దదా చిన్నది అనేది చూద్దాం రండి. మన్నీ అయితే చూసాడు, ఇది చూసిరారన్నాడు. చిన్నది ఉందిరానా? చిన్నదంటే చిన్న చిన్నగా ఉన్నాయి. అంబక ఎక్కువనా? మన్నీ ఎక్కడ చూసాడు అది. ఇది చూడండి, ఇదిగో చిన్నది. వీటి ఆకులు వచ్చి ఇలా ఉంటాయి అన్నమాట, ఇలా ఉంటాయి. బొడ్డేలు నది బజరిక ఉన్నది ఎకండ్రి ఉన్నది ఎకండ్రి చిన్న చిన్నగా ఉన్నాయి. మనాదా బాబాయ్? అది మా బాబాయ్ కూడా చూశాడు. మొత్తం అంతా కూడా ఎక్కడెక్కడ చూస్తున్నారు తెలియదు. పెద్ద పెద్దగా ఉంటే తవ్వడానికి కొద్దిగా పర్లేదు, దుంపలైనా కాస్త ఎక్కువగా వస్తాయి. చూద్దాం కానీ తర్వాత తవ్వుదాం. ఫ్రెండ్స్ ఇక్కడ మా అన్నయ్య అయితే ఒకటి చూశాడు. ఇదిగో ఈ దుంప తీగ ఒకటి, ఇది చిన్నదే. ఇలాంటి వాటి దగ్గర కొద్దిగా చిన్న చిన్న దుంపలు ఉంటాయి. అదిగో ఈ పైన అయితే ఒకటి చూశాడు అనమాట, మీకు చూపిస్తాను రండి. అది వచ్చి ఆవులు అయితే తెంపేసి ఉన్నాయి. ఆ మొదలైతే కష్టానికి దొరికింది. ఇక్కడ నుంచి కోళ్ళు మాత్రం మామూలుగా ఇది దేవట్లేదు చూడండి. ఇదిగో ఇలా దేవుతున్నాయో. ఇదంతా కూడా కోళ్ళే, అడవి కోడిళ్ళు అన్నమాట. ఇలా చేసిన ఇది దుంప తీగ. ఇది ఇక్కడ ఒకటి ఉంది చూడండి, ఇదిగో ఇది ఇలా ఉండింది. ఇది ఇలాంటివి కాస్త పెద్ద పెద్ద దుంపలు అయితే వస్తాయన్నమాట. తవ్వుదాం, దేన్ని మనం ఆశపడకూడదు. ఆ భూమి లోపల దుంపలు దిగే అవకాశం ఉంటేనే మనకు పెద్ద పెద్ద దుంపలు అయితే వస్తాయి. ఆ రాళ్ళు కానీ ఇరుకు ఇరుకుగా ఉంటే మాత్రం ఇంకా దుంపలు అయితే రావన్నమాట. మన్నీ అయితే తిరిగి తిరిగి చూస్తున్నాడు ఇక్కడ. పావురే పట్టేసిందిరా.
ఇదిలో ఇందులో ఫ్రెండ్స్ వేస్తూ ఇబ్బంది ఉన్నదనమాట. ఎక్కండ్రి అంటే ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ ఒకటి ఉందని చెప్తున్నాను. ఇది చూడండి, ఇది ఎండిపోయి ఉన్నాయి కదా, అలాగ వచ్చేస్తున్నాయి లాగిన వెంటనే. ఇప్పుడు ఉండి మన్నారేనా ఫ్రెండ్స్, మేము దుంపలు తవ్వడానికి అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడ మా అన్నయ్య అయితే ఇక్కడ నిలబడ్డాడు, మా బాబాయ్ నా మా అన్నయ్య అనమాట. నేను మా తమ్ముడు ఇక్కడ ఉన్నట్టు చూపిస్తాను చూడండి, ఈడనమాట. సో మేమిద్దరు అయితే ఇంకా వేరే దగ్గర అయితే తవ్వబోతున్నాము. ఇది పక్కన ఉంది. ఇదిగో మా అన్నయ్య అయితే ఇంకా తవ్వుతున్నాడు. ఏదరా ఎక్కడుందిరా? ఇక్కడిది ఇదా చిన్నదిలా ఉంది ఇది, ఇది చిన్నది ఇదినా? ఇంకా మీ దగ్గర ఉందా ఇదా? మేడం చాలా దూరం అయితే. గొయ్యి మాత్రం సరిపోద్దిలే ఇక్కడ నుంచి అక్కడికి. ఇది ఒకటి అనమాట. ఇక్కడ చూడండి, ఇదిగా ఈ మొదలుకుంది. తర్వాత ఇది ఇక్కడ ఒకటి ఉంది. ఇది మరి ఏం చేస్తారో తెలీదు. ఇది తవ్వేసరికి అది ఎక్కడ వచ్చేస్తుందేమో అనుకుంటున్నాను నేను. సో ఇది మొన్న అయితే గుణపం పట్టాడినా తవ్వుతున్నాడు అలాగా. మా బాబాయ్ వచ్చి ఇది నాకు, ఇది నీకు, ఇది బాగానే ఉంది బాబాయ్ ఉందా. సో రండి మనం కూడా ఇంకా స్టార్ట్ చేద్దాము. నిలబడి చూస్తుంటే పనులు అవ్వమ్మా, కలబడి పని చేయాల, కలబడుతూ. ఇది మా దుంప వేరు వచ్చి ఇది ఇక్కడ ఉంది, ఇది ఇక్కడ ఉంది. ఈ దుంపలకి మనము నిటారుగా ఇంకా కిందకి వెళ్ళిపోతాయి కాబట్టి ఇక్కడ నుంచి మనం తవ్వుతే ఇంకా తవ్వలేము. సో మా వాళ్ళు ఏం చేస్తారంటే దుంప వేరు ఇక్కడ ఉందంటే మ్యాక్సిమం ఒక 2 మీటర్ల దూరం నుంచి ఆ కింద నుంచి ఒక గొయ్యిలో తవ్వుకుంటూ తీసుకొస్తారనమాట. సో ఇప్పుడు మనం అదే చేయబోతున్నాం ఇక్కడ. దాన్ని తిన్నగా ఇంకా ఇక్కడ నుండి స్టార్ట్ చేద్దాం. మా అన్నయ్య నేను కలిసి ఈ రాయి అయితే తీసాము. చాలా బాధ పెట్టింది మాకు, ఇబ్బంది పెట్టింది ఈ బెడింగ్నా. అవి లోతుని సరే అన్నది. దీనికంటే ఇంకా లోతు నుండి తీసుకురావాలంటే ఈ లోతు సరిపోద్దంటే చాలదు అంటున్నాడు మావాడు. ఇక్కడ మా బాబాయ్ మా అన్నయ్య అయితే తవ్వుతున్నారు కదా, ఇక్కడ చూడండి ఎంత పెద్ద రాయి వచ్చిందో. వచ్చిందిరానా?
వచ్చింది వచ్చింది,
చాలా పెద్ద రాయి వచ్చింది. అది బద్దలు కొట్టారన గుణపంతో పొడిచి అది బద్దలు చేశారు. అంత పెద్ద రాయి తీశారు. ఇంకొక ముక్క అయితే ఉండిపోయింది అది. ఆ దుంప వేరు వచ్చి ఇక్కడ ఉంది చూడండి, ఇది చిన్న ఒక ఉదవతిలా కనిపిస్తుంటుంది. ఇక్కడైతే మా తమ్ముడు చూడండి ఎలా కష్టపడుతున్నాడు. పాపం పాపం కాదు ఆ డ్యూటీ అది. ఏరా ఎలా ఉందిరా?
ఇది మామూలుగా లేదు ఈ ఇసుక అంతా తవ్వడానికి. ఇప్పటి వరకు నేను ఇదంతా కూడాను తవ్వించాను అనమాట. ఆ దుంప వరకు ఇంకా పైన ఉంది, అక్కడి నుంచి పట్టింది ఇలా కిందకైతే తవ్వి తీసుకెళ్తున్నాము. ఒకసారి తవ్వేద్దామని ప్లాన్ చేసాము, కానీ మా పని అయిపోతుంది కదరా. ఇది తవ్వడానికి ఎంత టైం పడుతుంది మరి తెలియదు, చూడాలి మరి. ఫ్రెండ్స్, ఒక గంట కష్టపడి తవ్విన తర్వాత చూడండి మట్టి ఎంత వచ్చింది ఇక్కడ. దగ్గరికి ఒక టాటర్గా ఒక 30 లోడ్ అయితే అవుతుంది అనమాట. అంత మట్టి అయితే తీసాము. తీసిన తర్వాత మాకు నా అంత సవం ఈ యొక్క గొయ్యి అయితే తీసాము చూడండి. ఆ తర్వాత దుంప అయితే వచ్చింది. ఇక్కడ ఉంది, ఇదిగో చూడండి దుంప అనమాట, అలా దిగింది. ఇది దీనికి సిస్తా అనేసి అంటారు మా వాళ్ళు. ఇక్కడ ఉంది ఇది దుంప. ఒకసారి తీసేద్దామా? దుంప అయితే తీస్తున్నాను ఆగండి. ఈ అడుగున వచ్చిన తర్వాత ఏంటంటే రాయి వచ్చింది, దానివలన కొద్దిగా ఇదైపోయినట్టుంది దుంప కూడాను దిగలేదు. అవతలకి ఒకటి వెళ్ళిపోయిందిరా తిక్క దుంప. అలా లోపలికి అయితే వెళ్ళిపోతుంది ఇది. ఇక్కడ తెంపేద్దాం ఇది. ఇదిగో ఈరోజు మనం తవ్విన దుంప ఇది. ఇక్కడికి వచ్చి గుణపం అయితే తగిలింది ఈ కిందన ఇక్కడ. ఇది పక్కన పెట్టేసి ఒకసారి ఆ కిందనున్నది కూడా తీసేద్దాం. ఇది చివరి భాగము ఆల్రెడీ వెనక నుంచి ఇది ఇక్కడ చూడండి, ఇదిగో తెల్లగా అయింది ఇది. ఈ భాగం వెనక్కి వెళ్తున్నట్టుంది. ఒకసారి దాన్ని కూడా తవ్వి తీసేద్దాం. ఫ్రెండ్స్, ఈ గొయ్యి దగ్గర ఉన్న ఆ దుంపలన్నీ కూడా తీసాము. మొత్తం తీసేగా మనకు కేజీ దగ్గరికి అయితే వచ్చాయి. ఇది ఇక్కడ ఉన్నాయి చూడండి దుంపలు ఇవే. మొత్తం అన్నీ కూడా ఇంకా చిదిగిపోయి రాళ్ళు మధ్యగా అయితే వెళ్ళిపోయింది ఇది. దానివలన ఇలా గుండ గుండ అయిపోయింది ఇది. చూసారా, ఇది మనం ఫస్ట్ తీసింది పెద్దది. ఈ దుంప తీస్తున్నప్పుడు నాకు గాయం అయితే అయింది చూడండి, రక్తం అయితే వస్తుంది ఇది. ఇవైతే తీస్తాము. ఇంకా ఈ పక్కన అయితే ఉంది, అక్కడ కూడా ఇప్పుడు వెళ్ళి ఆ దుంపలు కూడా తవ్వుదాం. ఫ్రెండ్స్, ఆ దుంప వేరు తవ్విన తర్వాత మేము ఇంకో దగ్గరికి అయితే వస్తాము. ఈ పక్కన ఇది ఇక్కడ ఉంది, ఇదన్నమాట. మొత్తం ఎండిపోయింది ఇది. ఇదైతే తవ్వుతున్నాము. మా అన్నయ్య వాళ్ళు అయితే అక్కడ కూర్చున్నారు చక్కగా ఇంకా కబుర్లు పెట్టుకున్నారు ఫోన్ చేసుకొని. మేమైతే ఇంకా ఇవి తవ్వుతున్నాం. ఎక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం ఇది? ఇక్కడ నుండి చేద్దామే, సరిపోద్దాం ఇక్కడ నుంచి. సో ఇదైతే తవ్వేద్దాం. బా ముళ్ళు గుచ్చింది ఇదిగో. అమ్మ ఉండడం చిన్న ముళ్ళు అయినా సరే మామూలుగా నొప్పి లేదు ఇది.
ఇదిగో ఈ గొయ్యి దగ్గర తవ్విన దుంపలు అయితే ఇదిగో ఇక్కడ ఉన్నాయి చూడండి. చాలా తక్కువ అయితే వచ్చాయి. ఇదిగో చాలా కష్టపడ్డాం,
చాలా కష్టపడ్డాం కదా, ఓ గంట సేపు అయితే కష్టపడ్డాం ఈ గొయ్యి దగ్గర. చాలా లోతుగా తవ్వాము. ఆ వెనకాల మట్టి అయితే మీరు చూస్తుండొచ్చు ఎంత మట్టి వచ్చిందో. ఇది
కానీ మాకు లభించిన ఫలితం అయితే ఇది.
చాలా తక్కువ తీసిరారు. ఇప్పటి వరకు మనం తవ్విన దుంపలు అయితే చూపిద్దాం మనకి.
ఓకే,
ఇది ఇక్కడ వచ్చి మా బాబాయ్ మా అన్నయ్య అయితే ఆ దుంపలు బాగా చేస్తున్నారు.
ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇది ఇలా ముక్కలు అయితే చేస్తున్నారు మా అన్నయ్య. ఇదిగో ఈ దుంపలు ఆ కవర్లో కొన్ని ఉన్నాయి అవన్నమాట. ఒక 2 కేజీలు అవుతాయి బాబాయ్?
2 కేజీలు అవుతాయి
మొత్తం దుంపలన్నీ. ఇది ఈ దుంపలు అయితే తవ్వేము. మా అన్నయ్య అయితే ఇక్కడ వచ్చి మట్టి అయితే తీస్తున్నాడు. ఇంకటి పక్క ఉన్నాయి బాబాయ్, ఎక్కడ తవ్వుదాం?
అటుపక్క వెళ్ళాలి ముందుకు.
ముందుకా? ఓకే పదండి అయితే. ఇప్పుడైతే కొద్దిగా నీళ్ళు అయితే తాగేద్దాం. తీసుకొచ్చిన నీళ్ళు కూడా అయిపోయాయి మాకు. ఇది కొద్దిగా ఉన్నాయి నీళ్ళు కూడా, అవి తాగేసాక ఇంకా నెమ్మదిగా బయలుదేరి ఇంకా వెళ్దాం. నీళ్ళు తాగేసాక ఇంకా ఆ ముందుగా అయితే వెళ్దాము. నీళ్ళు కూడా అయిపోయి అంబలు అయితే కొద్దిగా ఉంది, ఆ తాగేసిన తర్వాత ఇంకా అలా ముందుకు వెళ్దాం. ఆకలేసేస్తుంది బాగా. ఇదిగో బాబాయ్ ఇందా తాగు. ఈ కుక్క పిల్ల వచ్చి బాగా తిరుగుతుంది, చాలా యాక్టివ్గా ఉంది. దానికి ఆకలి వేయట్లేదు అనుకుంటా. ఇక్కడికి వెళ్తుంది అక్కడికి వెళ్తుంది. ఓ దాని ఇష్టం. ఇంకా ఈ రోజంతా ఆడుకుంటుంది ఇది. ఒక గంట వరకు పడుకుంది, లేపడం లేట్, ఇంకా మమ్మల్ని ఇంకా ఆడుకుంటుంది. పదండి ఇలా ముందుకెళ్దాం. అటు ఇక్కడెక్కడ ఉన్నాయని అంటున్నారు ఫ్రెండ్స్. ఇక్కడైతే మా అన్నయ్య మా బాబాయ్ వచ్చి ఇక్కడ తవ్వుతున్నారు అనమాట. ఇక్కడ తవ్విన దుంప అయితే మీకు చూపిస్తాను. మేము ఇప్పటి వరకు తవ్విన దుంపల్లో కల్లా ఇదే కాస్త పెద్దది. ఎదురనా అది చూడండి, ఇది చూసారా ఇలా అయితే ఉంది. కాస్త పర్లేదు, ఇదే కాస్త పెద్దది. ఏదైనా తీస్తావు ఇప్పుడు? ఇదిగో చూడండి నా చెయ్యి అంత ఉంది ఇది. చివరి భాగం అయితే ఇలా ఉంది, కాస్త పర్లేదు పెద్దదే. ఇంకోటి ఏమంచి ఒక ముక్క అయితే ఉంది, అది తీస్తున్నాడు చూడండి మన్య. పక్కకు పెట్టేద్దాం ఇది. ఓ ఓ ఇది బాగా వచ్చింది ఇది, కానీ రాళ్ళు ఉండడం వలన కొద్దిగా చిన్న చిన్నగా ఇదైపోయింది. ఫ్రెండ్స్ చూసారా, ఈరోజు మనం తవ్విన పిండి దుంపలు అయితే ఇవన్నమాట. చాలా మంచిగా దిగాయి. ఇంత బాబాయ్. ఫ్రెండ్స్ ఇప్పుడు టైం 4 గంటలు అయితే అవుతుంది. ఈ టైంకి లాస్ట్గా ఇవి తవ్వేసాక ఇంటికి వెళ్దామనేసి స్టార్ట్ చేసామన్నమాట. ఇది మా తమ్ముడు వచ్చి ఇక్కడ తవ్వుతున్నాడు, వెనకాల మా అన్నయ్యన మా బాబాయ్ అయితే అక్కడ ఉన్నారు. ఇవి తవ్వేసిన తర్వాత మనం ఇంటికైతే వెళ్దాము. చూడాలి మరి ఈ లాస్ట్ దాంట్లో ఎంత దొరుకుతాయి అనేది. స్టార్టింగ్లో దొరుకుతాయి, లాస్ట్లో దొరుకుతాయి కదా మనకు. సో చూద్దాం మరి ఈరోజు లాస్ట్ తవ్వే దాంట్లోనే ఎంత దుంపలు దొరుకుతాయి అనేది మీకు లాస్ట్లో చూపిస్తాను. ఇదిగో మా తమ్ముడు వచ్చి ఇక్కడ గుణపం పట్టి ఇలా తవ్వుతున్నాడు అనమాట. ఇక్కడ వీడియో తీసుకోవడానికి కూడా అవ్వట్లేదు. ఇది ఇక్కడ మా బాబాయ్ నిలబడ్డన్న ఈ మట్టి అంతా కూడా తవ్వుతున్నాడు.
ఇదిగో మన్య వచ్చి ఇక్కడ తవ్వుతున్నాడు అనమాట. ఏంటి బాబాయ్
మట్టి తీయడం మర్చిపోయాను నేను.
మరి ఉదయం తీసి వచ్చిందే, తీసుకొచ్చిన అంబలి ఆ నీళ్ళు మొత్తం కూడా అయిపోయాయి మాకు, ఏటి కూడా లేవు. ఇంకా లాస్ట్కి తవ్వేసాక ఇంకా బయలుదేరదామనేసి స్టార్ట్ చేసాము. చూడాలి మరి ఏ టైం అవుతుంది అనేది. ఫ్రెండ్స్ దాదాపు ఒక గంట తర్వాత మేమైతే ఇక్కడ దుంపలు అయితే తీసింది చూడండి. ఎంత దారుణంగా దొరికాయి అంటే లాస్ట్ దాంట్లో మరీ ఇంత దారుణమా చెప్పండి. ఎంత కష్టపడతామో చూడండి. ఇంత పెద్ద గొయ్యి, చాలా పెద్ద తవ్వేము, ఒక గంట పాటు తవ్వేమన్నమాట.
అందిజువా తాత, అందిజువా తాత,
ఎంతో పెద్దది వస్తుంది అనుకున్నాను నేను, కానీ చివరికి ఇంత దొరికింది. ఇక్కడైతే మా బాబాయ్ వాళ్ళు అయితే తీస్తున్నారు. ఇంకా ఏది బాబాయ్ తీస్తారు మొత్తం?
అందిజువా. ఇదిగో చూడరా, ఇది చాలా లోపల వెళ్ళిపోయింది.
గణేష్ వాళ్ళ నాన్న ఇంకుందా? ఉందారన్నా?
ఉంది, ఇదే లాస్ట్, ఇదే చివర.
అయిపోయిందా? ఉందా? ఇది చివర ఇంకా లాస్ట్ది ఒక ముక్క అయితే ఉండిపోయినట్టుంది ఇది కదా బాబాయ్. అని ఆ కవర్ ఇచ్చారా? ఇవన్నీ కూడా ఇంకా కవర్లో పెట్టేసి మనమైతే బయలుదేరదాం. ఇప్పుడు టైం వచ్చే 5:30 అయితే అవుతుందన్నమాట. చీకటి అయిపోయింది మేము ఉన్న ప్రాంతంలో. వెనకాల మీరంతా కూడా గమనించే ఉంటారు, అంతా కూడా చీకటిగా మారిపోయింది. చీకటి అయ్యేంత వరకు మేము తవ్విన దుంపలు చూడండి ఎన్ని వచ్చాయో ఈ కవర్లో. ఇంకా కవర్ కూడా కాలేదు, నలుగురం తవ్విన ఈ దుంపలు అనమాట ఎన్ని వచ్చాయి ఇక్కడ చూడండి. ఇదిగో ఈ దుంపలు అయితే తవ్వాము ఇప్పటి వరకు. సో ఇప్పుడైతే మనం ఇవి పట్టుకొని ఇంకా వెళ్ళిపోదాం బాబాయ్.
వెళ్ళిపోదాం పదండి.
పదండి. ఆ పైన కొన్ని సామాన్లు ఉన్నాయి, అవి పట్టుకొని ఇంకా మనమైతే ఊరికైతే వెళ్దాము. ఊరికి వెళ్ళిన తర్వాత మీకైతే కనిపిస్తాము. వీటికి తీసుకెళ్ళిన తర్వాత నిర్మల ఏం వంట చేస్తుంది ఏంటనేది కూడాను మీకు వీలవుతే ఇప్పుడు చేసింది చూపిస్తాను, లేదంటే రేపు మార్నింగ్ అనమాట ఏం వంట చేస్తుంది అనేది అదనమాట. పదండి ఇంకా ఇంటికి అయితే వెళ్దాము. బాగా చీకటి అయితే అయిపోయింది, బయలుదేరిపోయాం మేము కూడాను. ముందరొచ్చి మన్య, గణేష్ వాళ్ళ నాన్న, మా తమ్ముడు అయితే వెళ్ళిపోతున్నారు. అక్కడ ఉన్నారు చూడండి, ఏం కనిపించట్లేదు ఇక్కడ. ఆ చిన్న కుక్క పిల్ల కూడా వస్తుంది, ఇది ఇక్కడ ఉంది చూడండి, కర్రీ కనిపిస్తుంటుంది. ఆ ముందర వెళ్తే చిన్న దారి అయితే ఉంటుంది, దారిలో పడ్డామంటే ఇంకా అలాగా వెళ్ళిపోవచ్చు. ఫ్రెండ్స్ ఇంటికి రావడానికే ఇంకా 6:30 ఆ టైం అయితే అయిపోయింది. నేను స్నానం చేశాను, మన కూడా స్నానం చేశాడు మా బాబాయ్, మా తమ్ముడు ఇంకా స్నానం కూడా చేయలేదు. ఇదిగో టైం వచ్చి చూడండి, 7 గంటలు అయితే అవుతుంది. 7 గంటల 8 నిమిషాలు రా, 8 నిమిషాలు అయితే అవుతుందన్నమాట. ఈ టైంకి తీసుకొచ్చిన ఈ దుంపలు అయితే ఇదిగో మన్య అయితే పంచుతున్నాడు, ఇక్కడ వాటా చేస్తున్నాడు అనమాట. తీసుకొచ్చిన దుంపలన్నీ కూడా మేము నలుగురు వెళ్ళాం కదా, నలుగురు కోసం అని చెప్పి. ఇదిగో ఇక్కడ చూడండి ఇలాగున్నాయి, బాగున్నదా? అదిగో చిట్టి చూడండి, ఇక్కడ వచ్చి కాల్చిన దుంప అయితే తింటుంది. ఎలాగుంది చిట్టి?
బాగున్నది.
బాగున్నదా? సూపర్ అని చెప్తుంది.
బాగున్నది.
ఏది దుంప చూపించమా, అక్కడక్కడ చూపించు కెమెరాకి. బాగుందని చెప్పు.
తింటుంది. ఇది మైక్ మా, తిను తినులే తిను. వాళ్ళ అమ్మ ఇంకా రాలేదు. వాళ్ళ అమ్మ వచ్చి వాళ్ళ నాన్న వాళ్ళ దగ్గర పొలాలు ఉనుపులు అయితే అవుతున్నాయి. ఈ వేసవి రెండో పంట అయితే వేస్తున్నారనమాట. దానికోసం అని చెప్పేసి వెళ్ళింది. ఉదయం తీసుకెళ్ళిన దిగబెట్టి అటు నుండి వచ్చిన తర్వాత మేము దుంపలు కనేసి వెళ్ళామన్నమాట. ఆ దారిలో ఉందంట. మా అల్లుడు వెళ్ళినా తీసుకొస్తున్నాడు బండిస్తే. సో ఇదిగో తీసుకొచ్చిన దుంపలు అయితే మన పంచుతున్నాడు. ఈ లోపు నిర్మల అయితే వస్తుంది. చూడాలి మరి వచ్చిన తర్వాత అది వంట చేస్తుందో చేయదా చూద్దాం. లేదంటే రేపు ఉదయానికి దీంతో ఏమైనా వంట ఏమైనా తయారు చేస్తుందో, లేదంటే ఉడకబెట్టేసి ఇస్తుంది మాకు అంతే. ఏట్మా అది బొడ్డ దగ్గరది మా లైట్. ఇదిగో ఇక్కడ చూడండి, నాలుగేసి నాలుగేసి ఉన్నాయి.
4,
ప్రతి దాంట్లో కూడా నాలుగేసి ఉన్నాయి అనమాట. మేము నలుగురు వెళ్ళాం కాబట్టి నాలుగేసి ఉన్నాయి. ఒక్కొక్కటి అలా పెట్టు మనిషి అన్న నాకు ఇచ్చాడు. చూడాలి మరి మొత్తం దుంపలు మాకు దగ్గరికి ఒక 6 కేజీలు ఉంటాయరా.
6 6 కేజీ.
6 కేజీల దగ్గరికి వచ్చే మేము తవ్విన దుంపల్లో. ఏటి నాన్న ఏటి? చిట్టు వచ్చి బుక్ పట్టిందని అక్కడ కూర్చొని రాస్తుంది అక్కడ చక్కగా. అదిగో తన బుక్కు పట్టుకొని కూర్చుందని రాస్తుంది. ఫ్రెండ్స్ దుంపలన్నీ కూడా సర్దేసాము. ఇదిగో వాటర్లు అయితే వేసాము, తీసుకొని ఇంక వెళ్ళిపోవడమే. ఇదే వాళ్ళదిరా,
నాది.
ఇది మా తమ్ముడిది, ఇవి మావి. తీసుకురాని
డాడీ డాడీ చూడు,
ఏటి నాన్న?
కష్టపడితే.
చూశాను నాన్న, బాగా రాస్తున్నావు.
డాడీ చూడు.
ఏం బొమ్మ గీసావు? ఏం బొమ్మ చిట్టు అది?
ఏ బొమ్మ?
ఏ బొమ్మ?
బొమ్మ. అయ్యా డాడీ చూడు.
సో అది ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు ఇంకా దుంపలు అయితే తీసుకొస్తాం. ఇలా పనిచేసుకున్నాం. ఈ దుంపలు వచ్చి కేజీన్నర ఇలాగైతే వచ్చాయన్నమాట. కేజీ దాటే ఉన్నాయి, కేజీ పావు కేజీన్నర మధ్యలో ఉంటాయి అనుకుంటాయి ఈ వెయిట్ వచ్చి. ఫ్రెండ్స్ నిన్న మనం వెళ్ళి దుంపలు అయితే తవ్వి తీసుకొచ్చాము. ఆ దుంపలు వచ్చి రాత్రి నిర్మల రావడానికి కొద్దిగా టైం అయింది. సో దానివలన ఇంకా ఉడకబెట్టలేదు, తర్వాత ఏం ప్లాన్ కూడా చేయలేదన్నమాట. ఆ దుంపలు అయితే అలా గుంచుండి ఆ ఇప్పుడు గడ్డకు తీసుకొచ్చింది నిర్మల అయితే ఇక్కడ కడుగుతుంది. ఏమో కడిగేసావా?
కడుగుతున్నా, ఇంకా లేదు.
కడుగుతున్నావా? ఇక్కడ ఉంది చిట్టు వచ్చేటి చూపిస్తున్నా. ఇది సరుపు తీసుకుంది అక్కడతో. ఇది సో ఈ దుంపలు అయితే ఇప్పుడు కడుగుతున్నాము. కడిగిన తర్వాత ఆ నిర్మల ఏ వంట చేస్తుంది ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఇదో కడిగేసిన దుంపలు అయితే ఇక్కడ పెడుతుంది. కొన్ని అయితే ఉన్నాయి. ఇంకా ఏం చేస్తావా? కూర చేస్తావా లేకుంటే ఇంకేం చేస్తావా?
చెప్పు చూడు, డాడీ చెప్పు చూడు, డాడీ
దుంపలతో అన్నం చేద్దాం.
దుంపలు తన్నం చేద్దామా?
చెప్ప చూడు, డాడీ చెప్పు చూడు, చెప్పు.
చిట్టి ఏదేదో చేసి తీసుకొస్తుంది. ఇది తన ఆనందం ఇంకా వేరే. ఇంకా ఏం చేస్తావు చిట్టి దాంతో?
కొడుకుతాను పోతాను.
అమ్మో బట్టలు ఉతుకుతుందంట. ఇవి కొన్ని అయితే ఉన్నాయి, ఇవన్నీ కూడా శుభ్రం చేసిన తర్వాత తీసుకెళ్ళి మనం అయితే ఇంకా ఈ దుంపలతో అన్నం అయితే తయారు చేస్తారు మా వాళ్ళు. ఆ దుంప అన్నం అయితే తయారు చేద్దాము. ఇవన్నీ అయితే ఇప్పుడు ప్రస్తుతానికి కడిగేద్దాం. ఇంకా
దుంపలు అయితే మొత్తం కడిగేసాం. ఇప్పుడు ఈ దుంపలతోటి అన్నం ఎలా తయారు చేస్తారో చూద్దాం పదండి. దుంపలు అయితే నీట్గా కడుక్కొని తెచ్చాం కదా, సగం దాకా అయితే ఉడకబెట్టాము, సగం అయితే పూర్తిగా ఉడకలేదు. ఇప్పుడైతే ఈ దుంపలు ముక్కలు కోసిన తర్వాత బియ్యం సగం ఒక సరిపోయినంత తీసుకొని కడిగేసుకున్నాము. ఈ దుంపలు ఈ బియ్యం కలిపేసి ఎత్తేసుకోవాలి. ఇప్పుడు
అది పూర్తి ఉడకంతారు కదమ్మా. తర్వాత దీంట్లో అది తయారు చేసావు కదా చేతికారం, చేతికారం కూడా ఇందులో కలుపుకోవాలన్నమాట.
చేతి కారం కొంచెం వేయాలి.
అప్పుడు కారం కారంగా టేస్ట్గా చాలా బాగుంటాయి. ఇది ఇలా కొన్ని ముక్కలు కట్ చేసిన తర్వాత అన్నంలో అయితే కలిపేసుకుందాం. అవి నిర్మల అయితే చిన్నగా ముక్కలు అయితే కట్ చేసింది. అది కూడా కట్ చేస్తున్నావా?
రెండు కూడా కట్ చేసి
చూసారు కదా, పూర్తిగా అయితే ఉడకలేదు, ఒక 50% 60% వరకు అయితే ఉడికాయి అన్నమాట. ఇప్పుడు అన్నంతో పాటు ఇవి కలిపి ఉడకబెడితే ఈ దుంపల అన్నం అయితే రెడీ అయిపోద్ది. ఏటిమా ఏటి చూడాలి? నీళ్ళు తాగేసావా? చిట్టి నీళ్ళు అయితే బాగా ఎక్కువ తాగుతుంది ఈ మధ్యన. కొద్దిగా జలుబు దగ్గు కూడా పట్టింది ఇక్కడికి వచ్చిన తర్వాత. ఏం చేసావా?
అయిపోయింది.
ఇదిగో ఇదిగో దుంప ముక్కలు అయితే అన్నంలో అయితే కలుపుతుంది నిర్మల. కొద్దిగా ఉప్పు కూడా కలుపుకోవాలి కదమ్మా సరిపోయినంత.
ఉప్పు చేతి కారం కలుపుకోవాలి.
ఇది చేతికారం అయితే కలుపుతుంది అనమాట.
ఇది సరిపోయినంత సాల్ట్ అయితే వేసుకుందాం.
నిర్మల అయితే ఇక్కడ మొత్తం ఈ కారం దుంపలు అవన్నీ కూడా కలిపేసింది. ఇందాక చిన్నగా మిస్టేక్ అయిపోయింది, మైక్ అనేది కనెక్ట్ అవ్వలేదు, ఆ వాయిస్ అంతా కూడా క్లమ్జీ క్లమ్జీగా ఉంటుంది. నేను చూసుకోలేదు, కనెక్ట్ అయిపోయింది అనుకున్నాను. సో అలాగే అయిపోయింది. ఎత్తేస్తామా?
ఎత్తేస్తాను.
పొయ్యి పైన అయితే పెడుతుంది. ఇంకొక అరగంట పాటు దీన్ని అలా పొయ్యి పైన ఇంకా ఉడకబెట్టేసుకుంటే మనకు ఈ దుంపల కూర అయితే రెడీ అయిపోద్ది. అప్పటి వరకు మనమైతే వేసి చూద్దాము. మధ్య మధ్యలో కలుపుతుండాలి నిర్మల.
కలుపుతుండాలి, అంటే కొంచెం ఉడకదు, కొంచెం ఉడుకుద్ది, కొంచెం ఉడుక్కుంటూ అయిపోద్ది.
సో అందుకని చెప్పేసి ఇంకా అలా కలుపుతూనే ఉండాలి. సో చూద్దాం, అరగంట తర్వాత మనకి దుంపల అన్నం అయితే రెడీ అయిపోద్ది, అప్పుడు తిందాం. ఇవి దేనికి వస్తున్నా నిర్మా?
ఇవి దుంపలు చారు చేసుకోవడానికి.
కూరగానా? ఏది ఆ దుంపలేనా?
దుంపలే ఇదిగో.
ఏవి చూపించు ఒకసారి. ఇదిగో ఈ యొక్క పిండి దుంపలు అయితే పక్కకి తీసింది, చిన్నగా ముక్కలు అయితే కట్ చేసింది. దీన్ని కూరగా తయారు చేసుకుంటే బాగుంటుంది కదా
కూర చేసుకొని పిండి పట్టిస్తే బాగుంటుంది.
రాబ పెట్టుకుంటే. సో ఇది కూడా తర్వాత సాయంత్రానికా?
సాయంత్రానికి.
సో ఇదన్నమాట. ఇది కూరగా అయితే తయారు చేస్తుంది. అది అయిన తర్వాత ఇది
అది అయిపోయిన తర్వాత ఇది
ఓకే చేసి ఇక్కడ వచ్చి నిర్మల ఆ పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు అవన్నీ కూడా కట్ చేస్తుంది. ఎంతవరకు వచ్చింది నిర్మల?
మొత్తానికి అయిపోయి వచ్చింది. ఎలా వస్తుందో ఎటో తెలియదు,
అయితే ఇది మొదటిసారి నీ చేయడం కదా.
అస్సలు రాదు కూడా వంట నాకు. ఇదే ఫస్ట్ టైం చేయడం.
అదనమాట వీడియో కోసం అని చెప్పేసి ఇలా చేస్తుంది. చూద్దాం తర్వాతకి ఎలాగ వస్తుంది ఏటో.
ఉడికొచ్చింది అది రైస్ అంతా కూడాను
ఉడికొచ్చింది. కొంచెం నిప్పులు తీసి పక్కకి పెట్టేసింది.
ఓకే,
దుంపలు అన్నం అయితే మొత్తానికి రెడీ అయిపోయింది. దించేది ఇప్పుడు.
ఏది ఒకసారి ఇక్కడ చూడండి, మీకు పులిహోరలా కనిపిస్తుండొచ్చు.
ఇదిగో
ఎందుకంటే చెప్పుమా.
చేతికారం కూడా వేసాం కదా, అందుకని అలా ఉంది.
సో దాని కలర్ బట్టి ఇలా తయారైంది. వేడి వేడిగా పొగలు కక్కుతుంది, మంచిగా కనిపిస్తుంది. ఇంటికి పట్టుమా, తిందాం, ఆకలి వేస్తుంది కూడాను. బాగుంది, దుంపలు దుంపలుగాను అవన్నీ కూడాను బాగుంది. పదపట్టు, కారం కారంగా టేస్ట్ చాలా బాగుంటుంది కదా నిర్మా.
పడతాం పద. బాగుంటుంది. గింజ అవుతుందేమో అనుకున్నాను కానీ బాగానే ఉంది.
ఎప్పుడు కూడా ఇలా పెట్టలేదు కదా నువ్వు.
ఎప్పుడు ఇలా పెట్టలేదు.
సో మొదటిసారి ఏదో అనుభవం లేకుండానే కొద్దిగా బాగానే వచ్చింది. సో పదండి ఇంటికి వెళ్దాం ఇప్పుడు. ఫ్రెండ్స్ చూస్తారు కదా, దుంప అన్నం అయితే ఈ విధంగా తయారైందనమాట. పిండి దుంపల అన్నం వడ్డించమా. నిర్మల అయితే వడ్డిస్తుంది. తినేసేయాలి. మధ్యాహ్నం వేస్తుంది లైట్గా, నాకైతే ఆకలి వేస్తుంది అనమాట. కారం వేసాం కదా, కొద్దిగా కారం కారంగా ఉంటుంది కదా నిర్మల. చాలు మేము నాకు తర్వాత తింటాను మళ్ళీ, నువ్వు వేసుకో. ఈ దుంపలు కూడా చూడండి ఏ విధంగా కనిపిస్తున్నాయో అన్నంలో, వైట్గా మంచిగా కనిపిస్తున్నాయి. ఇప్పుడైతే ఇంకా కూర్చొని ఇంకా తినేద్దాం ఫాస్ట్ ఫాస్ట్గా. నిర్మల అయితే కూర్చుంది, వడ్డించుకుంది, చూస్తుంది. ఇంకా తినేమా. ఇంతకు ముందు ఎప్పుడైనా తిన్నావా చెప్పు.
ఎప్పుడు తినలేదు, ఇదే ఫస్ట్ టైం తినడం. వంట చేయడం కూడా ఇదే ఫస్ట్ టైం.
సో అదే నేను ఇంతకుముందు మన అరకు ట్రైబల్ కల్చర్లో అనుకుంటా వీడియో చేసినప్పుడు తిన్నది, తర్వాత మరలా ఇప్పుడు అనమాట. అంతకుముందు అయితే తిన్నాను కానీ ఎప్పుడు తినలేదు ఈ మధ్యకాలంలో. ఆ దుంప టేస్ట్, అన్నము కొద్దిగా కారం కలిపాము కాబట్టి కారం కారంగా ఉంటుందేమో, అంతేనా?
బాగానే ఉంది, బాగానే ఉంది,
బాగానే ఉందా? తింటుంది. ఈ దుంప చూపించి ఉడికింది కదా చూడండి, పిండి పిండిగా ఇలా ఉడకడం వల్లనే దీనికి పిండి దుంపలు అనేసి అంటారు మా వాళ్ళు.
బాగా ఉడికింది.
చూడండి ఎలా ఉడికిందో, మంచిగా ఉడుకున్నాయి.
అన్నం కూడా బాగానే ఉంది. దంపుడు బియ్యం కదా, ఇంట్లో దంచుకుంది, అందుకని బాగానే ఉంది.
ఇదో నా అన్నం అయితే ఇక్కడ ఉంది చూడండి, మంచిగా ఆవిరైతే వస్తుంది. ఇగో దుంప ముక్కతో అయితే స్టార్ట్ చేస్తున్నా, బాగుంటుంది. అంతకుముందు మీరు ఎవరైనా ఇలా చేసుకొని తిన్నారా కామెంట్ చేయండి. ఈ సీజన్లో మా వాళ్ళు ఎక్కువగా ఈ పిండి దుంపలు, అడ్డకాయలు, బొడ్డింగ్లు ఈ మూడు ఎక్కువగా తీసుకొస్తుంటారు అనమాట అడవికి వెళ్ళి. బాగుంది కారం కారంగా ఈ దుంప టేస్ట్ ఇదంతా కూడాను సూపర్. ఇంకా దీంట్లో తయారు చేసి కదా మ్యామ్ ఆ కూర, అది వేసుకొని తింటే ఇంకా బాగుంటుందేమో.
ఇంకా బాగుంటుంది అప్పుడు నిజంగానే. అది ఇంకా మరగలేదు.
మరగలేదా? నిర్మల ఏం మాట్లాడకుండానే చక్కగా తినేస్తుంది చూడండి.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, మీ ఇంట్లో దుంపలు తీసుకొస్తే ఎటువంటి వంట అయితే చేస్తారనేది కామెంట్ చేయండి. ఈ వీడియో అనేది ఇంతవరకే. మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చుంటే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన అరకు ట్రైబల్ వ్లాగ్స్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. నిన్న తీసుకురావడం కొద్దిగా లేట్ అయింది, అందుకని చెప్పేసి నైట్ కూడాను ఈ వీడియో కంటిన్యూ చేయలేదు. ఈరోజు మార్నింగ్ తర్వాత ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. సరే, మరి కొత్త వీడియోతో ముందుకుంటాం. మొదటి సెలవు, బాయ్ బాయ్.